అబ్దులాపూర్ బాచుపల్లి మమతా అకాడమీ ఆఫ్ మెడికల్ సైన్సెస్ అండ్ హాస్పిటల్ వారు మొదటి బ్యాచ్ గ్రాడ్యుయేషన్ రోజును ఘనంగా జరిపించారు ఈ కార్యక్రమంలో భాగంగా ముఖ్య అతిథులుగా కేఎన్ఆర్ విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ డాక్టర్ నందకుమార్ రెడ్డి ట్వీట్ మమత ఎడ్యుకేషనల్ సొసైటీ చైర్మన్ పువ్వాడ అజయ్ కుమార్ మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ పువ్వాడ నయన్రాజ్ డీన్ డాక్టర్ పి హరికృష్ణ మెడికల్ సూపరింటెండెంట్ డాక్టర్ సురేష్ కుమార్ పటేల్ డిప్యూటీ మెడికల్ సూపరింటెండెంట్ డాక్టర్ ఈ ప్రణీత్ కుమార్ కాలేజీ వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ వి నవీన్ కుమార్ డాక్టర్ పోకల నవీన్ వివిధ విభాగాల అధ్యాపకులు మెడికల్ గ్రాడ్యుయేట్స్ వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు సుమారు నూట ముప్పై మూడు మంది మెడికల్ గ్రాడ్యుయేట్స్ పట్టాలు అందుకున్నారు అదేవిధంగా మమతా నర్సింగ్ కళాశాల వారు నర్సింగ్ విద్యార్థుల గ్రాడ్యుయేషన్ కార్యక్రమం కూడా చేపట్టారు ఈ కార్యక్రమంలో నర్సింగ్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ పంషాద్ బేగం నర్సింగ్ సూపరింటెండెంట్ శశికళ వివిధ భాగాల అధ్యాపకులు నర్సింగ్ విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు నలభై రెండు మంది నర్సింగ్ విద్యార్థులు పట్టాలు అందుకున్నారు

to congratulate the students of academy center academy partner many director president of minority all the package numbers of academy center honorable students and head of department and today students of first batch of academy center get paid the relief of key parties package is different fast go we all welcome to all of you

పంతొమ్మిదిలో జాయిన్ అయిన మొదటి బ్యాచ్ స్టూడెంట్స్ ఈరోజు గ్రాడ్యుయేషన్ సెరమనీ పూర్తి చేసుకొని వాళ్ళు వాళ్ళ ఇంటర్న్షిప్ కార్యక్రమం కూడా కంప్లీట్ చేసుకొని గ్రాడ్యుయేట్ అయ్యి ఈరోజు ఈరోజు గ్రాడ్యుయేషన్ సెరమనీ కంప్లీట్ చేసుకున్న సందర్భంగా మేము ఇక్కడ హాజరయ్యాం ఈరోజు రెండు వేల పంతొమ్మిది బ్యాచ్ స్టూడెంట్స్ ఫస్ట్ ఎంబీబీఎస్ స్టూడెంట్స్ మెడికల్స్ కింద అండర్ గ్రాడ్ మెడికల్స్ కింద వచ్చిన వాళ్ళు ఈరోజు డాక్టర్లుగా పట్టాలు తీసుకొని వెళ్ళటం అనేది మా మా అందరికీ చాలా ఆనందంగా ఉంది మా మేనేజ్మెంట్కి సంబంధించిన వ్యక్తులు కానివ్వండి చైర్మన్ గారు కానివ్వండి లేకపోతే మా డీన్ గారు అలానే మా ఫ్యాకల్టీ ఆల్ డిపార్ట్మెంట్స్ హెచ్ఓడిస్ కానివ్వండి మాకందరికీ చాలా గర్వంగా ఉంది వీళ్ళందరినీ ఈరోజు గ్రాడ్యుయేట్ అయ్యి సక్సెస్ఫుల్ డాక్టర్స్గా మన సమాజంలోకి వెళ్తున్నందుకు వాళ్ళ సేవలు అందించినందుకు మేము చాలా గర్వపడుతున్నాం అదేవిధంగా వీళ్ళని ఈ స్థాయికి తీసుకురావడానికి కృషి చేసిన ప్రతి ఒక్క ఫ్యాకల్టీ మెంబర్కి ప్రతి ఒక్క మమతా అకాడమీ మెడికల్ సైన్సెస్ స్టాఫ్ మెంబర్స్కి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను అలాగే ఆల్ ది స్టూడెంట్స్ వాళ్ళందరికీ వాళ్ళ పేరెంట్స్కి కూడా నేను కంగ్రాచులేట్ చేస్తాను ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా నా ధన్యవాదాలు థ్యాంక్ యూ సో మచ్ వెరీ గ్రేట్ కాలేజ్ వెరీ ప్రౌడ్ ఫర్ గ్రాడ్యుయేటింగ్ ఫ్రమ్ మమతా కాలేజ్ థ్యాంక్ యూ వెరీ మచ్ తర్వాత టుడే ఐఎమ్ ఫీలింగ్ వెరీ ప్రౌడ్ టు గెట్ దిస్ గ్రాడ్యుయేట్ ఆఫ్ ఎంబీబీఎస్ అండ్ మమతా బాజ్పల్లి అండ్ దిస్ కాలేజ్ ఐ లెండ్ వెరీ చాలా నేర్చుకున్నాను క్యాంపస్ నుంచి అండ్ ఎనీవే ఆల్ ది బెస్ట్ టు ఆల్ మై గ్రాడ్యుయేట్స్ ఫీలింగ్ ప్రౌడ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ మమతా న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ జిఎస్ నైన్ టీవీ